వాన్మయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. అధ్యక్షులుగా వేంచేసిన కులశేఖర స్వామి వారికి, అలాగే పండితోత్తములందరికీ దాసోహం సమర్పిస్తూ భగవద్ బంధువులందరికీ కూడా స్వామివారి మంగళాశాసనం అందజేస్తున్నాం. నాకు ఇచ్చిన పాశురాలు 25, 26. ఒరుత్తి మగనాయ్ మాలే మణివన్న. ఒకసారి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అమ్మవారి సంకీర్తనను ముందుగా చేసుకుందాం. అందరూ చెప్పండి. జయతు జయతు గోదా.
జయతు జయతు గోదా.
భట్టనాథస్య పుత్రి.
భట్టనాథస్య పుత్రి.
జయతు జయతు గోదా.
జయతు జయతు గోదా.
రంగనాథస్య పత్ని.
రంగనాథస్య పత్ని.
జయతు జయతు గోదా.
జయతు జయతు గోదా.
పావని లోకమాత.
పావని లోకమాత.
జయతు జయతు గోదా.
జయతు జయతు గోదా.
సర్వసంపత్ప్రదాత.
సర్వసంపత్ప్రదాత.
గోదమ్మ పుట్టిన గొప్ప ఊరు.
గోదమ్మ పుట్టిన గొప్ప ఊరు.
గోవిందుడే అచట కొలువైన ఊరు.
గోవిందుడే అచట కొలువైన ఊరు.
మణిమయ భవనముల వెలిగేటి ఊరు.
మణిమయ భవనముల వెలిగేటి ఊరు.
ప్రపన్నులుండేటి బలువైన ఊరు.
ప్రపన్నులుండేటి బలువైన ఊరు.
నాలుగు వేదాల నాదాల ఊరు.
నాలుగు వేదాల నాదాల ఊరు.
విష్ణు చిత్తుల ఊరు విల్లిపుత్తూరు.
విష్ణు చిత్తుల ఊరు విల్లిపుత్తూరు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నేను ఎక్కడ ప్రయాణం చేసినా మన ఉభయ వేదాంత ప్రవర్తకులు కులశేఖర స్వామి వారికి ఫోన్ చేసి వారి అనుగ్రహం తీసుకొని మేము బయలుదేరుతుంటాం ఆయా కార్యక్రమాలకు. వారంతటి ఉత్తమోత్తములు. వారు ఇక్కడికి రావాలనగానే మేము పరిగెత్తుకుంటూ వచ్చాం. ఈరోజు పాశురం ఒరుత్తి మగనాయ్. కృష్ణునికి తల్లులు మంత్రాలు అందించారు. ఒకటి నారాయణ అష్టాక్షరి, రెండవది వాసుదేవ ద్వాదశాక్షరి. ఈ మంత్రాన్ని మనం అనుసంధానం చేస్తే పరమాత్మ మనకు లభిస్తాడని చెప్తున్నారు. ఈ నామాన్ని మనకు పలకడం రాదు కదా అని చెప్పేసి కొంతమంది ఏం చేయాలని అడుగుతారు. నామం ముఖ్యం, ఏ నామమైనా జపించు. ఎన్నో రకరకాల నామాలు ఉన్నాయి.
మనం బృందావనం వెళ్తే ఏం చెప్తాం? రాధే రాధే అంటాం. తిరుమలకు వెళ్తే గోవింద గోవింద అంటాం. అలాగే పండరీపురం వెళ్తే విఠలా విఠల అంటాం. అలాగే జగన్నాథం వెళ్తే జై జగన్నాథ్ అంటాం. అయోధ్యకి వెళ్తే జై శ్రీరామ్ అంటాం. ఈ విధంగా ఏ నామం ఉచ్చరించినా నేను ఉంటాను, నేను మిమ్మల్ని అనుగ్రహిస్తానంటుంది అమ్మ. అందుకోసమే నామాన్ని ముందుగా స్మరణ చేయండి అని చెప్తోంది మనకు మొదటి పాశం ఒరుత్తి మగనాయ పాశంలో. ఇక రెండవ పాశానికి వచ్చేద్దాం. రెండవ పాశం మాలే మణివన్న వ్యామోహం కలవాడా అని చెప్తున్నారు. ఏమిటి వ్యామోహం? సీతమ్మ అంటుంది ఆంజనేయ స్వామితో, ఒక నెల రోజులు మాత్రమే బతకగలను నేను అని చెప్పు రాముడికి అని. ఆంజనేయ స్వామి వచ్చి రాముడికి చెప్తాడు, అమ్మ ఒక నెల రోజులు మాత్రమే బతుకుతుందట అని. నెల రోజులు బతుకుతుందా? నేనైతే క్షణకాలం కూడా ఉండలేను. అది వ్యామోహం. అటువంటి వ్యామోహం కలవాడా అని కీర్తిస్తున్నారు. ఆ విధంగానే మనకు అమ్మ 5 రకాల పరికరాలు కోరుతుంది. ఏమేమి పరికరాలు? శంఖాలు కావాలని, పడి కావాలని, మంగళదీపం కావాలని, అలాగే భాగవతోత్సవం కావాలని, అలాగే జెండా కావాలని, చివరిది చాందిని కావాలని. ఈ విధమైన కోరికలు కోరుతుంది. అన్ని కూడా ఇస్తాను అని అంటున్నారా స్వామి? అప్పుడు వడభద్రశాయిని ప్రార్థన చేస్తుంది అమ్మ. వడభద్రశాయిని ప్రార్థన చేసి నీకు సామర్థ్యం ఉంది, నువ్వు అన్ని ఇవ్వగలవు, అన్ని ఇవ్వమని చెప్పేసి ప్రార్థన చేస్తుంది అమ్మ. ఆ విధంగానే మనం కూడా ప్రార్థన చేస్తే ఏది కావాలంటే ఇస్తాడు అమ్మ. మనం ఒకరిని కాపీ కొట్టడం కాదు, కాపీ కొట్టడం.